హలో అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు చాలా టేస్టీగా ఈజీగా చేసుకోగల బన్ దోశ రెసిపీ చూద్దామండి. ఈ బన్ దోశకి కావాల్సిన పదార్థాలు: 1 కప్పు బొంబాయి రవ్వ, 3/4 కప్పు పెరుగు, 1 కప్పు మంచినీళ్ళు, కట్ చేసుకున్న చిన్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టీ స్పూన్ అల్లం తురుము, 2 టేబుల్ స్పూన్ల నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర తీసుకోవాలి. మిక్సీ జార్లో రవ్వ, పెరుగు, నీళ్లు, రుచికి సరిపడా ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. చూడండి, పిండి చిక్కదనం ఇలా ఉండాలి. మరీ గట్టిగాను పలచగాను ఉండకూడదు. దీన్ని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టండి. టేబుల్ స్పూన్ నూనె వేడి చేసి ఆవాలు, జీలకర్ర దోరగా వేయించాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం తురుము వేసి అర నిమిషం ఫ్రై చేయాలి. తాలింపులో ఇంగువ కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయడం లేదు. ఉల్లిపాయ కాస్త వేగాక శనగపప్పు కూడా వేసి స్టవ్ కట్టేయండి. ఈ మిశ్రమం చల్లబడ్డాక గ్రైండ్ చేసుకున్న పిండిలో కలిపేయాలి. ఉల్లిపాయ మిక్స్ చల్లబడిందండి, పిండిలో కలుపుతున్నాను.
ఇలా ఉల్లిపాయలు పోపులు వేసింది ఒకరు తినరండి మా ఇంట్లోనూ, అందుకు నేను వాళ్ళ కోసం కొంచెంగా తీసేస్తున్నాను. ఇది సపరేట్గా వేస్తానండి వాళ్ళకి. బాగా కలిపేసుకోవాలి.
పావు టీ స్పూన్ కంటే తక్కువగా వంట సోడా కూడా వేయాలి. దీనివల్ల అట్లు బాగా పొంగుతాయి. అన్నీ బాగా కలిపాక మూత పెట్టి ఓ 10 నిమిషాలు పక్కన పెట్టాలి. 10 నిమిషాలు అయిందండి. అట్లు వేసే ముందు కొద్దిగా కరివేపాకు తురుము, కొత్తిమీర తురుము కలపాలి. వీటి వల్ల దోశకు మంచి రుచి వస్తుంది. చూడండి, పిండిలో అన్నీ బాగా కలిసాయి. ఇప్పుడు దీన్ని బన్నుల్లో పోసి కాల్చాలి. దీనికోసం నేను తాలింపు గిన్నె తీసుకున్నాను. మీ దగ్గర ఇలాంటి తడ్కా పాన్స్ లేకపోతే చిన్న ముకుట్లైనా వేయచ్చు. ఈ దోశకు మామూలు దోశ కంటే నూనె కాస్త ఎక్కువగానే పడుతుందండి. బన్ దోశ పిండిని ఎక్కువసేపు నానబెట్టక్కర్లేదండి, అప్పటికప్పుడు కలుపుకుని వేసేసుకోవచ్చు. పెరుగు వేస్తాం కాబట్టి పిండి పులియాల్సిన అవసరం కూడా లేదు.
దోశను ఇలా రెండు వైపులా చక్కటి బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చి వేడివేడిగా సర్వ్ చేసేయచ్చు. బన్ దోశ మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. అడపాదడపా వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి సాయంత్రం పిల్లలు స్కూల్ నుండి వచ్చేటప్పటికి ఇలాంటివి రెడీ చేసి పెట్టచ్చు. చాలా ఇష్టంగా తింటారు. చట్నీలతో పాటే చిక్కటి బెల్లం పానకంతోనూ ఈ బన్ దోశ తినొచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. నేనైతే ఉదయం అల్పాహారంగా బన్ దోశ చేసి ఉల్లి చట్నీతో వడ్డించానండి. మొత్తంగా మా బ్రేక్ఫాస్ట్ చాలా టేస్టీగా ముగిసింది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.